హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను మంచి బెంగాలీ స్వీట్ chamcham చేసి చూపిస్తున్నాను. ఇంత తేలిగ్గా ఎవరైనా చాలా తేలిగ్గా కళ్ళు మూసుకొని కొలతలతో చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక లీటరు, ఇవి రెండు ప్యాకెట్లు, ఒక లీటరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకొని ఇక్కడ కాస్తున్నాను. ఈ లోపుగా పావు కప్పుకి కొంచెం తక్కువగా చక్కెర క్యారమలైజ్ చేసుకుందాం ముందర. అది మెల్లిగా కరిగి క్యారమలైజ్ అవ్వడం మొదలెడుతుంది. క్యారమలైజ్ అయింది, బంగారు రంగులోకి వచ్చేసింది. దీంట్లో స్టవ్ ఆపేసి నాలుగు కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. నాలుగు కప్పులు నీళ్ళు వేసేసాను. రెండు కప్పులు చక్కెర వేస్తున్నాను. రెండు పాలు మరిగినాయి. ఇక్కడ రెండు స్పూన్ల వెనిగర్లో కొంచెం నీళ్లు కలిపాను. ఇవి కొంచెం కొంచెంగా వేసుకుంటాను. పాలు విరగొట్టాలి కదా మనం, పాలు విరిగేదాకా కలపాలి. పాలు విరిగాయి చక్కగా, మొత్తం విరిగేదాకా కలుపుకుందాము. నీళ్లు బాగా విడిపోవాలన్నమాట. ఒక గుడ్డ తీసుకుని ఒక పెద్ద గిన్నెలో స్టెయినర్ పెట్టుకొని దాని మీద గుడ్డ వేసి ఇది కలెక్ట్ చేసుకుందాము. ఈ నీళ్లు వేయండి, చాలా హైలీ ప్రోటీనేషియస్. ఇవి మీరు పారేయకుండా పప్పులో పప్పు శుభ్రంగా కడిగేసిన తర్వాత నీళ్లు పోస్తాం కదా, దాని బదులు నీళ్లు పోసుకోండి. చారు కానీ కూరల్లో కానీ వాడుకోవచ్చు. ఇది చాలా ప్రోటీను, మంచి ప్రోటీన్ అనమాట. ఇది ఈ ప్రోటీన్ బయట చాలా కాస్ట్లీగా ఉంటుంది, వే ప్రోటీను. ఇప్పుడు ఈ వెనిగర్ వాసన పోవటానికి మనం మంచినీళ్ళు పోసుకుందాము. అప్పుడు కడిగినట్టు అవుతుంది, లేకపోతే వెనిగర్ వాసన వచ్చే అవకాశం ఉంది. నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ ఏది వేసుకున్నా కూడా ఒకసారి ఇలా కడుక్కోవాలి. దీనిలో ఏమీ పడకుండా ఇలా మూట కట్టేద్దాము. ఇదిగోండి, ఇక్కడ వే నీళ్ళు కలెక్ట్ అయ్యాయి. ఇది కొంచెం చల్లారనిద్దాము. మనం చేయి పెట్టి పిసకాలి కదా, కొంచెం నీళ్ళన్నీ ఇంకా ఉన్న నీళ్ళన్నీ దిగిపోయేదాకా కూడా అలా ఉంచుతాము, ఒక గంట రెండు గంటలు. ఇది బాయిల్ చేసుకుందాము పంచదార కరిగేదాకా. ఒక పొంగు వస్తుండగా మిగిలిన ప్రాసెస్ చూద్దాము. ఈ పన్నీరు చల్లబడిపోయింది, చక్కగా దీన్ని మ్యాష్ చేసుకుందాము. ఈ అరచేయి చివరితో బాగా మ్యాష్ చేసుకుందాము.
అయిపోయింది, చక్కగా ముద్దగా అయిపోయింది. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల మైదా, అర టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం బాగా. ఇది బైండింగ్ కోసం. ఇవి చిన్న చిన్న ఉండలు చేసుకున్నాక ఏ షేప్లో అయినా మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. జనరల్గా చెంచం పొడుగ్గా ఉంటాయి. చేతులతో నలుపుతూ చేసుకోండి. అన్నీ చేశాక చూపిస్తాను ఒకేసారి. ఇందులో ఒక నాలుగైదు యాలకులు వేసేసుకున్నాను, ఇందాక మర్చిపోయాను. ఇప్పుడు మంట సన్న మంట చేసుకుందాము. ఇవన్నీ ఉండలు నేను పొడుగ్గా చేసేసుకున్నాను. ఇది సన్నం పొంగ నీళ్లు మరగకుండా వేసుకోకూడదు. దీన్ని కవర్ చేసుకుని ఉడికించుకుందాము. ఇవి ఇలాగ ఉడుకుతూ ఉంటాయి, మనం ఉడకనిద్దాం. కలరు మెల్లిమెల్లిగా మారుతూ ఉంటుందండి. ఇలాగా డార్క్ కలర్కి వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. కొంచెం టైం పట్టినా ఇది బయట వన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది స్వీటు, మనకి వంద రూపాయల లోపే వచ్చేస్తుంది. కనుక ప్రిపరేషనే ఒక పావు గంట, తర్వాత ఇంకా మనకి పని ఏమి ఉండదు, చూసుకోవడమే. చాలా బాగుంటుంది. ఇది చా పాకం సగం అయిపోయింది, చక్కగా ఉడికిపోయాయి, కలరు కూడా మారిపోయింది. ముందరున్న కలర్ ఇప్పుడున్న కలరు చూసుకోండి. చల్లగా పెట్టాం మనం. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను, చల్లారనిద్దాం ఇలాగే. ఇది నేను ఒక డిష్లో తీసేసుకుంటున్నాను. ఇవి నాకెందుకోనండి ఇవి చల్లగా అయితే బాగుంటాయి అనిపిస్తుంది ఎప్పుడు కూడా. చాలా చక్కగా ఉడికిందండి, భలే బాగున్నాయి కూడా టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.